శబాష్ అనిపించుకుంటున్న సామాజికవేత్త చంద్రికా కర్ణాకర్ యువతరానికి అయినా ఓ రోల్ మోడల్. బాధ్యతను ఎలా నిర్వర్తించాలో అక్షరాల్లో, మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తుండు. ఓ సామాజికవేత్త అయినా కూడా వార్డు 30 బాలాజీ నగర్ ప్రజలకు అన్ని తానే ముందుకు వెళ్తున్నాడు. బాలాజీ నగర్లో కనీస అవసరాలను తీర్చుకుంటూ అందరితోనూ మంచి సామాజికవేత్తగా గుర్తించబడ్డాడు. బాలాజీనగర్ ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ వారిని కన్నబిడ్డలా, కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఆయనకు ఒకేసారి రాజకీయాలలో అవకాశం ఇస్తే తన వార్డు 30వ వార్డు అభివృద్ధి చేసి ప్రజల సమస్యలు తీరుస్తా ఉన్నాడు. అభివృద్ధి పరంలో ముందుకు దూసుకుపోతున్న ఆ యంగ్ ఐకాన్ సామాజికవేత్తపై SRD news ప్రత్యేక కథనం.
ముసలి తాత ముడత ముఖం మురిసిపోయేనే, గుడిసె పాక గుడ్డి దీపం మెరిసిపోయేనే. రచ్చబండ పక్కనున్న రాములోరి గుళ్ళో గంట రంగరంగ సంబరంగ మోగెనే.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి.
మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి.
ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి.
మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి.
అమ్మోరు కన్ను తెరిసిన నవరాత్రి, ఇన్నాళ్ళ సింహ చీకటి తెల్లారే సమయం కుదిరి.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో.
నమస్కారం అండి. మేము సాయి కృషి నగర్ నుంచి మాట్లాడుతున్నాము. మా ఇల్లు కట్టుకొని ఇప్పటికీ 8 ఇయర్స్ అవుతుంది. మోరీల ప్రాబ్లం అప్పటి నుండి ఉంది. చాలామంది గెలిచారు, వచ్చారు. ఓట్లు అప్పుడే వస్తారు, అడిగేవాళ్ళు. ఏదైనా సమస్య ఉంటే గెలిచిన తర్వాత అని చెప్పేవాళ్ళు. కానీ గెలిచిన తర్వాత ఈ కాలనీకి వచ్చిన దాఖలాలు ఎప్పుడూ కనిపించలేదు. కానీ ఈసారి మాత్రం గెలవక ముందుకే, నిలబడక ముందుకే కరుణాకర్ సార్ అని మా ప్రాబ్లం చూశాడు. చూసి ముందుకొచ్చి, అది తర్వాత విషయం, నిలబడడం అనేది తర్వాత విషయం, ఫస్ట్ ఈ ప్రాబ్లం చూసి చాలా బాధగా ఉంది, ఫస్ట్ మీ ప్రాబ్లం క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఇటువంటి రాజకీయ నాయకులు ముందుకు రావడం అనేది చాలా మా అదృష్టం అనుకుంటాము. ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఇటువంటి వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళని నిలబెట్టి వాళ్ళని గెలిపించడం అనేది మన అదృష్టంగా మనమే భావించాలి. నమస్కారం.
మేము సాయి కృషి నగర్ 2వ వార్డు నుంచి మాట్లాడుతున్నామండి. మా వాడలో మురికి కాలువ మొత్తం పారుతూ ఉంటుంది ఎప్పటికీ. ఈ దృశ్యాన్ని చూసి మా కరుణాకర్ సారు కొంచెం హెల్ప్ చేయండి అని అడగగానే ఆయన పైపులన్నీ మేమే ఇప్పిస్తామని ముందుకొచ్చారు. అందుకనే ఈరోజు మేము మా ఇనాగ్రేషన్కి సార్ని ఆహ్వానించి మా ఇంట్రెస్ట్తోనే అలాంటి వాళ్ళను ప్రోత్సహించాలి, రాజకీయంలో కూడా గొప్పగా ఎదగాలని మా కోరిక కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఆయనకు మాకు తోచిన చిన్న సత్కారంతో వాళ్ళని గెలిపించాలని, ఇదే ఆయన రాజకీయ పునాది కావాలి, ఆయన ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరుతూ మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.